డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
Hello all, welcome to Suman TV. This is Jahnavi. మరి ధనుస్సు రాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది, టారో కార్డ్ ప్రెడిక్షన్ ప్రకారం మనకి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మనతో ఉన్నారు వనజ రామశెట్టి యొక్క. మాట్లాడేద్దాం. నమస్తే వనజ.
నమస్తే జాహ్నవి.
వనజక్క, మరి ధనుస్సు రాశి వారికి ఈ మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది? ముందుగా ఎనర్జీస్ తో స్టార్ట్ చేస్తారు కదా.
తప్పకుండా స్టార్ట్ చేసే ముందు ధనుసు రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఒకసారి మీ ఎనర్జీ చెక్ చేసి దాని తర్వాత టారో రీడింగ్ చేద్దాం.
ఇదంతా ఆల్రెడీ ఒక ప్రాసెస్ ప్రకారం అలవాటు ఉన్న వాళ్ళకి ఈజీగా తెలిసిపోతుంది. అండ్ ఫాలో అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా మీలో.
అయితే ధనుసు రాశి వాళ్ళకి ఫస్ట్ ఎనర్జీ ఏంటంటే, ఇప్పుడు ఎలాగో అంటే మనం 2024 జనవరిలో ఉన్నాం కాబట్టి మీరు ఇప్పుడు ఆల్రెడీ ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారనమాట. నేను ఇంతకు ముందులాగా కాకుండా ఈ కొత్త సంవత్సరంలో ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్, మంచి మార్పులు అండ్ లైఫ్ స్టైల్లో మార్పులు కానీ నా బిహేవియర్లో మార్పులు కానీ చేసుకుంటాను అన్న ఒక స్ట్రాంగ్ will power తోటి ఉన్నారు. అది పాసిబుల్ కూడా. ఓకే, సో ఆ పాసిబిలిటీనే ఈ మీ ఎనర్జీ కార్డ్ చూపిస్తుంది కాబట్టి ఆల్ the best మీకు. మీరు ఏవైతే కొత్త కొత్త రెజల్యూషన్స్ మీకోసం స్టార్ట్ చేసుకున్నారో అవన్నీ తప్పకుండా నెరవేరాలని కోరుకుంటూ నెక్స్ట్ కార్డ్స్ మనం రీడింగ్ చూద్దాం. అన్ని రకాలుగా హెల్త్ పరంగా కానివ్వండి, కెరీర్ పరంగా, రిలేషన్షిప్స్ పరంగా అన్నీ ఎలా ఉంటాయో ఒక్కసారి మనం చూద్దాం. ఓకే, అయితే ఒక్కటి ఇండికేషన్ ఏంటంటే ఎవరైనా ధనుసు రాశి వాళ్ళు కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటే కనుక, అంటే ఇది ఈ ఒక్క సజెషన్, స్పెషల్ సజెషన్ అనమాట. కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటే అవి మీకు ఫేవరబుల్గానే మీకు వస్తాయి ఈ ఇయర్లో మీకు. ఓకే, మీకు ఫేవరబుల్గా ఉండే జడ్జ్మెంట్స్ మాత్రమే వస్తాయి. So that is a good news. Otherwise అయితే ఈ అన్ని కార్డ్స్లో ఈ మంత్ అంతా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉండబోతుంది. పాజిటివ్తో పాటు ఈ మంతే కాకుండా ఓవరాల్గా ఇయర్ కూడా, అంటే ఇక్కడ నాకు నార్మల్గా వేరే రాసుల వాళ్ళకి చూసినప్పుడు నాకు ఈ రీడింగ్ అయితే రాలేదు, మీకు మాత్రం ఇయర్ అంతా కొంచెం ఓకే, అన్నీ మీరు అనుకున్న పనులన్నీ చేసుకోదగ్గ దీంట్లో మీరు ఉంటారనమాట. అంటే మీ గోల్స్ ఏవైతే చిన్న చిన్న అచీవ్మెంట్స్ అవన్నీ రీచ్ అయిపోతూ ఉంటారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఒకటి బాగుంటుంది, అంటే ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ అవుతారు ఈ సంవత్సరం. మీరు చేసుకునే సేవింగ్స్ కానివ్వండి, ఫ్యూచర్కి కావాల్సిన సేవింగ్స్ మీరు ఈ మంత్లో ప్లాన్ చేసుకోగలుగుతారు. హెల్త్ పరంగా కాస్త బ్యాక్ పెయిన్స్ అట్లాంటి, అంటే బోన్స్కి సంబంధించిన కొంచెం హెల్త్ ఇష్యూస్ మాత్రం సూచిస్తుంది. సో దా విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఓవర్గా ట్రావెలింగ్ చేయడము, బై రోడ్డు వెళ్ళడము అట్లాంటివన్నీ కొంచెం అవాయిడ్ చేసుకోగలిగితే, వాటితో పాటు బోన్ హెల్త్ బాగుండడానికి ఏవైతే కాల్షియం అండ్ డి విటమిన్ ఇట్లాంటివన్నీ ఏవైతే ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవాలో మీ డైట్లో కాస్త కాస్త చేంజెస్ చేసుకుంటే హెల్త్ కూడా మీరు అనుకున్న గోల్స్ అచీవ్ అవ్వాలి అంటే హెల్త్ కూడా సపోర్ట్ చేయాలి కాబట్టి మీ డైట్లో మంచి మంచి మార్పులు చేసుకోమని ఇంకొక సజెషన్.
వర్క్ పరంగా అయితే మీకు మంచి అప్రిసియేషన్స్ అవి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. మీ సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వర్క్ని రికగ్నైజ్ చేసి మీకు అడిషనల్గా ఏమైనా రెస్పాన్సిబిలిటీస్ 2024లో ఇచ్చే ఛాన్సెస్, అంటే మేబీ లైక్ ప్రమోషన్స్ అట్లాంటివి వచ్చే chances, not in January but in the near ఫ్యూచర్లో అట్లాంటివి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఓకే, 3, 12, 21 ఇవి మీ లక్కీ నెంబర్స్. అంటే మీరు ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నా, ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ స్టార్ట్ చేస్తున్నా ఈ లక్కీ నెంబర్స్ని ఒకసారి చూసుకొని ఆ రోజుల్లో మీరు మొదలు పెడితే బాగుంటుంది. అండ్ మీకు ఏదైనా మీ వరకు ఏదైనా కొత్త ఆపర్చునిటీస్ వస్తే అవి వెంటనే మీరు వాటిని ట్రై చేయవచ్చు అనమాట. వాటిని ఇగ్నోర్ చేయకుండా, అంటే ఏదైనా ఒక కొత్తగా ఇల్లు కొనుక్కోవాలని ఎవరైనా ఒక ప్రపోజల్ తీసుకొచ్చినా అవన్నీ అవి చక్కగా మీ క్లోజ్ మెంబర్స్ తోటి ఒకసారి మాట్లాడి చూసి మీకు ఎవరైనా మంచి అడ్వైజర్స్ ఉంటే వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని ఆ ఇన్వెస్ట్మెంట్స్ తప్పకుండా మీరు చేయొచ్చు. అయితే ఈ మంత్ అంతా మీరు తప్పకుండా చేయాల్సిన ఒక మంత్రము ఏంటంటే గాయత్రి మంత్రము రెగ్యులర్గా రిసైట్ చేస్తూ ఉండాలన్నమాట.
అంటే చదవచ్చు లేదా వినొచ్చు కూడా. నాకు
చదవచ్చు, వినొచ్చు. అయితే గాయత్రి మంత్రము ప్రతిరోజు 11 టైమ్స్ కనుక మీరు రిసైట్ చేసుకోగలిగితే మీకు చాలా అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి, ఒక గుడ్ వైబ్ అంటాం కదా, పాజిటివ్ వైబ్స్ తోటి ఈ మంత్ అంతా స్మూత్గా ఉంటుంది అనమాట. సో ఎవరైతే ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు చదవండి. అలాగే ఆదివారాలు కూడా సూర్యుడికి ఆఘ్యం వదిలి ఆ తర్వాత గాయత్రి మంత్రాన్ని చదివితే గనక మీకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఫేవరబుల్ కలర్ ఈ మంత్లో స్కై బ్లూ కలర్ అనమాట, లైట్ బ్లూ కలర్ అంటాం కదా, ఆర్ వైట్, 2 కలర్స్ అనమాట, sky blue and white colour. So ఈ కలర్స్ని ఎక్కువగా యూజ్ చేయడానికి ఈ మంత్లో ట్రై చేయండి. ఇవి మీ రాశి వాళ్ళకి ఈ మంత్లో predictions అనమాట.
అక్క, ధనుసు రాశి వారికి ఏ ఏ ఆలయానికి వెళ్తే బాగుంటుందని ఏమైనా సజెస్ట్ చేస్తారా?
గాయత్రి అంటే ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళొచ్చు.
ఆలయమేనా? దేవాలయానికి, అమ్మవారి ఆలయానికి
గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు జపించుకుంటే కనుక వాళ్ళకు ఒక మంచి పాజిటివ్. నార్మల్గా కూడా మనం గాయత్రి ప్రతిరోజు చేసుకుంటే పిల్లలకి నాలెడ్జ్ పరంగా వాళ్ళకి మంచి తెలివితేటలు పెరగడానికి కానీ, మనం అనుకున్న పని నిర్విఘ్నంగా అవ్వడానికి కూడా ఈ గాయత్రి మంత్రం హెల్ప్ చేస్తుంది మనకి.
ఎవరైనా సరే.
అండ్ ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ అట్లా ఉంటే కూడా ప్రతిరోజు ఈ గాయత్రి మంత్రాన్ని రిసైట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే.
గాయత్రి అమ్మవారు ఇంకా చాలా మంచి హ్యాపీ లైఫ్ని ఇస్తారన్నమాట ధనుసు రాశి వారికి. అండ్ చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అక్క, thank you so much. నమస్తే. చూసారు కదండి, మరి ధనుస్సు రాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అండ్ ఎలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఇంకా మరింత హ్యాపీగా మనం ఉండవచ్చు అనే రెమెడీస్ కూడా ఇచ్చేసారు కదా వనజక్క. మరి అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త, అది ఏంటంటే చండీ యాగం చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ అతి తక్కువ ఖర్చులో ఊరూరా శతచండీ యాగాలు చేయ సంకల్పించారు pujaris.com వారు, exclusive media partner Suman TV. మరి ఈ అద్భుతమైన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మీకున్నటువంటి సమస్త సకల దోషాలను తొలగించుకోవాలి అని అనుకున్న ప్రతి ఒక్కరికి ఈ చండీ యాగం మహోన్నత అవకాశంగానే అనుకోవాలి ఖచ్చితంగా. మరి ఈ యాగం జనవరి 25వ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లెలో నిర్వహిస్తున్నారు. పౌర్ణమి మహాతిథి ఆ రోజు. మరి ఈ యాగంలో ఎవరెవరైతే పాల్గొనాలి అని అనుకుంటున్నారో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి యాగానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకోండి. మరి అదేవిధంగా పర్సనల్గా టారో కార్డ్ ప్రిడిక్షన్ తీసుకోవాలని అందరూ అనుకుంటున్నారు కదా, సో మరి మీరు పర్సనల్ టారో ప్రిడిక్షన్ ద్వారా మరి మీకు ఓవరాల్గా రెమెడీస్ కావాలి, వనజక్క అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.